ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను మా డాబా మించి మా ఇంటి ఎదురుగుండా చెట్లన్నీ ఎలా కనిపిస్తాయో చూపిస్తూ కబుర్లు చెప్పుకుందాం. saradaga oka pata oka మాటకి స్వాగతం. దర్భాలక్ష్మి అన్నపూర్ణ స్వాగతం. చూడండి, మా డాబా మీద నుంచి ఇలా ఎదురుగుండా చెట్లు ఇలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది కదా, గ్రీనరీ ఎక్కడున్నా బాగుంటుంది. అంటే మాది డ్యూప్లెక్స్ హౌస్ వల్ల మా టెర్రస్ కూడా అప్ అండ్ డౌన్ ఉంటుందన్నమాట. నేను మధ్యలో కొంచెం డౌన్లో ఉన్న టెర్రస్ మీద నుంచి ఇది తీస్తున్నాను. కొంచెం ఎత్తుగా, కొంచెం ఒక 3-4 అడుగులు ఎత్తులో ఉన్న టెర్రస్ నుంచి అక్కడ ప్రకృతిని తీస్తున్నాను అనమాట. చాలా బాగుంది కదా గ్రీనరీ, ఆకాశాన్ని అంటుతున్నట్టు ఉంటాయి చెట్లు. ఆ పక్కనే పార్క్ ఉందన్నమాట. అక్కడ చెట్లు అయితే ఆకాశాన్ని అంటుతున్నట్టుగా ఉంటాయి. <laughs> మరి ఈ ప్రకృతిని చూస్తూ మనం కొన్ని కబుర్లు చెప్పుకుందాం. ఇవాళ నేను మీ ముందుకు తీసుకొచ్చే అంశం ఏంటంటే, ఆడపిల్లలకి తండ్రి ఆస్తిలో సమానమైన వాటా ఇవ్వాలా? తల్లిదండ్రుల తదనంతరం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఉన్నప్పుడు ఈ ప్రశ్న తలెత్తుతుంది కదా. మరి ఆడపిల్లలేమో పెళ్ళిళ్ళు చేసుకుని బయటకు వచ్చేస్తారు. వాళ్ళ వాళ్ళ సెటిల్మెంట్ అన్నీ వాళ్ళ అత్తారింట్లో వాళ్ళ ఆస్తులు అవి వాళ్ళు తీసుకుని అలా వాళ్ళు సెటిల్ అవుతారు. ఇక్కడ అన్నదమ్ములు మళ్ళీ ఆస్తులు ఎప్పుడో తండ్రి కొన్ని ఆస్తులు ఉన్నాయనుకోండి, ఆ ఇల్లు వాళ్ళు ఉంటున్న ఇల్లు మొత్తం వాళ్ళ వాళ్ళ తదనంతరం అనేటప్పటికీ బాగా రేట్లు పెరగడం, తర్వాత పాత పడిపోవడం, కానీ రేట్లు పెరుగుతాయి. రేట్లు పెరగడం వల్ల వాటి మరి చాలా వాల్యూ పెరిగి డబ్బులు ఎక్కువ వస్తున్నప్పుడు దానిలో సమంగా వాటా ఆడపిల్లలకి ఇవ్వాలా అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు నా అభిప్రాయం అయితే ఏంటంటే, ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు కొన్ని పాయింట్లు ఆలోచించాలండి. ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, ఆ ఆడపిల్లలు కూడా ఆ మగపిల్లలతో సమంగా ఆ కుటుంబ బాధ్యతని, ఆ తల్లిదండ్రుల బాధ్యతని తీసుకున్నారా అన్న ప్రశ్న మొదట వస్తుంది. ఒకవేళ సమంగా తల్లిదండ్రుల బాధ్యతను పంచుకుంటే చివర్లో తండ్రి పేరున్న ఆస్తిని అన్నదమ్ములతో సమంగా డిమాండ్ చేయొచ్చు. మరి అది తల్లిదండ్రులతోటి మరి పెద్దవాళ్ళని చూసుకోవాలంటే ఎంత కొడుకులకి ప్రేమ ఉన్నా అతని సంసారాన్ని చూసుకుంటూ వీళ్ళ పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి అనారోగ్యాలు వస్తాయి, బోల్డు వాళ్ళతో ఎన్నో సమస్యలు ఉంటాయి. అంటే అవి ప్రేమ తీసుకో ఎన్నో సమస్యలు అంటే అది ప్రేమతో అందరూ తీసుకోవాల్సిన బాధ్యతే, కొడుకులైనా కోడళ్ళైనా. మరి ఎన్నో రకరకాల సమస్యలు వస్తాయి. ఒకటని కదా, ముందు ఆ పాయింట్లోకి వెళ్తే మనకు మళ్ళీ ఎక్కువైపోతాయి. తర్వాత అదే కాకుండా ఇప్పుడు ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు కట్నం అంటే ఇస్తే అది కూడా లెక్కలోకి తీసుకోవాలి.
అన్నదమ్ములతో సహా ఆస్తిని సమంగా కావాలని డిమాండ్ చేసినప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు ఇచ్చిన కట్నం అది ఈరోజు ఎంత వాల్యూ ఉందో చూడాలి. అది కూడా లెక్కలోకి తీసుకోవాలి. తర్వాత ఒక్కోసారి తండ్రి దగ్గర డబ్బులు సరిపడా డబ్బులు లేకపోతే ఆడపిల్ల పెళ్లి చేయడానికి కొడుకుల జీతాల్లో సంపాదన నుంచి కూడా తీసుకుని పెళ్ళిళ్ళు చేస్తారు పాపం ఆడపిల్లలకి. అలాంటప్పుడు మరి తర్వాత ఈ తల్లిదండ్రుల బాధ్యతలు చూసి ఆ అబ్బాయిలు మరి పెద్ద అయిన తర్వాత ఆస్తి అమ్ముకున్నప్పుడు దానిలో సమంగా వాటా ఇమ్మని అడగడం ఆడపిల్లలు అడిగితే మాత్రం అది అన్యాయమే అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు కట్నం ఇదివరకంటే ఇప్పుడంటే కట్నాలు కొన్ని చోట్ల ఉన్నాయనుకోండి, లేవని చెప్పడానికి వీల్లేదు. కట్నం కాకుండా ఆడపిల్లకి పెళ్లి చేయడానికి లక్షల లక్షల ఖర్చులు అవుతాయి. చదివించడానికి ఖర్చు అవుతుంది, పెళ్లి చేయడానికి లక్షల లక్షల ఖర్చులు అవుతాయి. తర్వాత ఆ పిల్లకి కొనే బంగారం ఎంతో మినిమం బంగారం కొంత పెడతారు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు పెడతారు. ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకోవాలి ఆడపిల్లలు. నేను నీకన్నా నేనేం తక్కువ, నేను సమమే, నువ్వు నాన్నకు నువ్వు నేను ఇద్దరు ఈక్వలే అంటూ లాస్ట్ని ఆస్తిని పంచుకునేటప్పుడు సమంగా వాటా అడగడం చాలా అన్యాయం అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ తల్లిదండ్రుల బాధ్యతలు, ఈ ఆడపిల్లలు పెళ్లి చేసుకున్న ఆడపిల్లలు మరి పుట్టింటికి వెళ్తే పురులు పోయడాలు, ఈ బాధ్యతలు ఎన్ని తీసుకుంటారు కదా వాళ్ళు. అందుచేత సమంగా ఆస్తులు వాటా అడిగేటప్పుడు ఈ పాయింట్లన్నీ ఆలోచించాలండి. తల్లిదండ్రుల బాధ్యత మాత్రం ఆడపిల్లలు తీసుకోనప్పుడు అన్నదమ్ములు తర్వాత ఆస్తులు తండ్రి సంపాదించిన ఆ ఇళ్ళు అవి అమ్ముకుని డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళతో సమంగా వాటా ఏమని అడగడం సబబు కాదనిపిస్తుంది. అన్నదమ్ములు సంతోషంగా ఎంతో కొంత డబ్బుని ఇవ్వాలి అంత ఆస్తిని అమ్ముకున్నప్పుడు. ఏదో ఎంతో కొంత ఇవ్వమన్న పాయింట్ మీద డిమాండ్ చేయాలి తప్ప సమంగా వాటా ఇమ్మని అడగడంలో చాలా పాయింట్లని మనం లెక్కలోకి తీసుకోవాలని నా అభిప్రాయం అదనమాట. తర్వాత మనం ఇక్కడ ఆడపిల్ల అటు ఇదే ప్రిన్సిపల్ అక్కడ హస్బెండ్ విషయంలో కూడా అప్లై చేస్తారు కదా. సో హస్బెండ్ వైపు నుంచి వచ్చే ఆస్తి వస్తుంది. ఇక్కడ అన్నదమ్ముల ఆస్తి కావాలి, అక్కడ హస్బెండ్ ఆస్తి కావాలి. ఇలా ఎందుకు? ఎందుకంటే ఒక సిస్టమ్ ఫాలో అవుతుంటే అక్కడ హస్బెండ్ వైపు నుంచి తనకు వస్తుంది, ఇక్కడ వదిన గారికి తన హస్బెండ్ వైపు నుంచి వస్తుంది. అలా అనుకోవాలి తప్ప, కానీ ఒక ప్రత్యేక పరిస్థితుల్లో అన్నగా ఆ మగపిల్లాడి తల్లిదండ్రుల బాధ్యత ఏమీ తీసుకోకుండా దూరంగా ఎక్కడో ఉంటున్నప్పుడు ఈ తల్లిదండ్రుల బాధ్యత అమ్మాయి తీసుకున్నప్పుడు మాత్రం ఆ అమ్మాయికి ఆ ఆస్తిలో వాటాని డిమాండ్ చేసే హక్కు ఉంటుంది. మరి నా అభిప్రాయం ఇదండి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం చెప్పండి.
నిజంగా మరి ఆ పెద్దవాళ్ళ బాధ్యత అనేది కొన్ని సమస్యలతో వాళ్ళ ఆరోగ్యాలు, తర్వాత ఎన్నెన్నో సమస్యలు. మగవాడంటేను భార్యకి అమ్మకి పడదు, ఆ ఫ్రిక్షన్ ఎదుర్కొంటాడు మగాడు. ఎంత ఫ్రిక్షన్ ఉంటుందండి చెప్పడం ఏది చాలా అంత ఈజీ విషయం కాదు. అటు భార్యని సముదాయించాలి, ఇటు తల్లిని సముదాయించాలి. కొంత మానసిక సంఘర్షణని ఎదుర్కొంటాడు మగాడు. తల్లిదండ్రుల్ని భార్యని సమంగా ఇద్దరిని తృప్తిపరచాలంటే ఎంతో సంఘర్షణ ఎదుర్కొంటాడు. ఇది అందువల్ల ఎన్నో పాయింట్లు చూడాలి. నేను నా నాన్నకి నేను నువ్వు సమానమే, నీ ఆస్తిలో నాకు సగం వాటా ఇవ్వమని ఆడపిల్ల ఈజీగా అడిగేయకూడదు. ఎన్నో పాయింట్లు దీనిలో కన్సిడర్ చేసుకోవాలి. మరి మీ అభిప్రాయం ఏంటో నాకు మీ కామెంట్స్ రూపంలో చెప్పండి. మరి ఇంతకీ మా తోట చూసారా? మా డాబా మించి కనిపిస్తున్న ప్రకృతి మీకు ఎలా అనిపించింది? అది కూడా కామెంట్స్లో చెప్పండి.